అందరికీ నమస్కారం. నేను వినిపించబోయే కథ పేరు మనుష్య ప్రయత్నం. ఒక ఊళ్ళో ఒక గొర్రెల కాపరి ఉండేవాడు. వాడొకరోజు సంతకు వెళ్ళవలసి వచ్చింది. తన మందను చూస్తూ ఉండమనడానికి వాడికెవరూ దగ్గర వాళ్ళు కానీ ఇరుగు పొరుగు వాళ్ళు కానీ లేరు. అందుచేత వాడు దేవుడి పైన భారం వేసి బీడులో మేస్తున్న మందను వదిలి సంతకు బయలుదేరాడు. గొర్రెల కాపరి కొంత దూరం వెళ్ళేసరికి సంత నుంచి తిరిగి వస్తూ ఎరిగిన వాడొకడు కనపడి, ఎక్కడికి బయలుదేరావన్నా అని అడిగాడు. సంతలో పనుంది, తప్పనిసరి అయి పోతున్నా అన్నాడు గొర్రెల కాపరి. మరి మందనెవరు చూస్తున్నారు అన్నాడు ఎరుగున్నవాడు. ఎవరున్నారు చూడడానికి, దేవుడే చూస్తాడు అంటూ గొర్రెల కాపరి గబగబా ముందుకు సాగాడు. దేవుడేం చూస్తున్నాడో నేను చూస్తాను అనుకొని రెండోవాడు గొర్రెల మందను సమీపించి బాగా కొవ్విన గొర్రెలను ఇరవై ఐదింటిని ఏరుకొని వాటిని తన ఊరు తోలుకుపోయాడు. గొర్రెల కాపరి సంతకు పోయి అక్కడ తన పని చూసుకొని తిరిగి వచ్చేసరికి మందలో పాతిక గొర్రెలు తరిగినట్టు తెలిసింది. వాడు దీర్ఘంగా నిట్టూర్చి గొర్రెలను కాసే పని దేవుడి మీద వేసి లాభం లేదు అనుకున్నాడు. ఇలా అనుకొని వాడు తన గొర్రెలను కాయటానికి రెండు కుక్కలను కొన్నాడు. ఆ కుక్కలను అమ్మినవాడు ఆ కుక్కలకు రోజు రెండేసి ఫలాల మాంసం వెయ్యమన్నాడు. అందుకని గొర్రెల కాపరి తన కుక్కలకు రోజు రెండేసి ఎలుకలను వేస్తూ వచ్చాడు. కుక్కలను పెట్టినా కూడా మంద నష్టపోతూనే వచ్చింది. ఆ ప్రాంతంలో తోడేళ్ళు జాస్తి. అవి ప్రతి రాత్రి మందలోకి జొరబడి ఒకటో రెండో గొర్రెలను లాక్కుపోతుండేవి. మర్నాడు ఉదయం గొర్రెలను ఎంచుకుంటే నష్టం బయటపడేది. తోడేళ్ళు రావటం కుక్కలు చూసేవి కానీ ఏమీ చేసేవి కావు. తోడేళ్ళు గొర్రెలను ఈడ్చుకుపోతుంటే చూస్తూ ఉండిపోయేవి. తోడేళ్ళు చంపి తినగా మిగిలిన గొర్రెల మాంసాన్ని కుక్కలు ఆవురావురుమని తినేసేవి. ఇలా ప్రతిరోజు జరుగుతున్నది. మంద నానాటికి పలుచనవుతున్నది. ఏం చేయటానికి పాలుబోక గొర్రెల కాపరి హతాశుడయ్యాడు. ఈ విధంగా సాగిపోతే సంక్రాంతికి ఒక్క గొర్రె మిగలదు అనుకున్నాడు వాడు. వాడు అసహాయుడై కంట కన్నీరు కార్చసాగాడు. అంతలో ఒక గడ్డం తాత అటుగా వెళ్తూ గొర్రెల కాపరిని చూసి ఆగి, ఎందుకురా వెర్రినాగన్నా కంటతడి పెడుతున్నావు, ఏం కష్టం వచ్చి పడింది అని అడిగాడు. ఏడవకేం చెయ్యను, దేవుడి మీద భారం వేసి సంతకెళ్ళిన రోజు పాతిక గొర్రెలు మాయమయ్యాయి. మందను కనిపెట్టి ఉంటాయి గదా అని రెండు కాపలా కుక్కల్ని కొంటే అవి ఉండి లేక ఒకటిగానే ఉంది. ప్రతిరోజు తోడేళ్ళు వచ్చి ఒకటి రెండు గొర్రెల్ని కాజేసుకుపోతూనే ఉన్నాయి.
అంత జరుగుతుంటే దరిద్రపు కుక్కలు మొరగనన్నా మొరగవు అన్నాడు గొర్రెల కాపరి. కుక్కలకేం ఆహారం పెడుతున్నావు అన్నాడు గడ్డం తాత. రెండేసి ఫలాలు మాంసం పెడుతున్నాను. అంటే రెండింటికి చెరో ఎలుక వేస్తున్నాను. ఆ వెధవ కుక్కలకి అది చాలదా ఏం అన్నాడు గొర్రెల కాపరి. ఇంకేం, అందుకే నీ గతి అందాకా వచ్చింది. అడపాదడపా ఓ గొర్రెను కోస్తుంటావు గదా, దాని మాంసం కుక్కలకు తిన్నంత వేస్తూ ఉండు. నీ పని నువ్వు సరిగా చేస్తే కుక్కలు కూడా తమ పని సరిగా చేస్తాయి అన్నాడు తాత. అది మొదలు గొర్రెల కాపరి తన కుక్కలకు కడుపు నిండా తిండి పెడుతూ వచ్చాడు. మొదటి రోజు ఒక్క గొర్రె కూడా పోలేదు. రెండో రోజు చీకటి పడేవేళ రెండో రోజు చీకటి పడేవేళ రెండు తోడేళ్లు మందకేసి వచ్చాయి. పదండి పదండి, మా యజమాని మాకు కడుపు నిండా తిండి పెడుతున్నాడు, మీ ఎంగిలి మాకక్కర్లేదు అని ఒక కుక్క మొరగింది. వెళ్ళకండి అన్నలారా, వచ్చి మీ కడుపు నింపుకొని మాకు కూడా ఇంత పెట్టండి అని రెండో కుక్క మొరిగింది. తోడేళ్ళు రెండో కుక్క మాటలే నమ్మాయి. ఎందుకంటే కుక్కలెన్నడూ తమకు ఎదురు చెప్పిన పాపాన పోలేదు. ఆ ధైర్యంతో అవి మందలో ప్రవేశించాయి. మరుక్షణమే కాపలా కుక్కలు రెండూ భయంకరంగా అరుస్తూ వాటిపైన పడి వాటిని చీల్చి చంపేశాయి.